మధ్య వయస్కు నుంచి తర్వాత ఆ పై వయసు ఉన్న మగవాళ్ళలో వేధించే ఒక చాలా ముఖ్యమైన సమస్య సెక్స్ కోరికలు అనేవి లేకపోవడం. దీన్ని టెక్నికల్గా ల్యాక్ ఆఫ్ లిబిడో లేకపోతే లాస్ ఆఫ్ లిబిడో అంటారు. డ్రైవ్ అనేది లేకపోవడము, లేకపోతే సెక్స్ ఎనర్జీ అనేది లేకపోవడము, తర్వాత సెక్స్ చేయాలనే కోరికలనేవి కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది నిజంగా ఒక మగవాన్ని నిరాశపరిచే లేకపోతే ఆందోళనకు గురి చేసే సమస్య. దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. అయితే ఈ సమస్యకి ఆయుర్వేదంలో మనం ఒక చిన్న చిన్న సొల్యూషన్ని, మనము ఒక చిన్న పరిష్కారం మనం చూద్దాం. దీనికి ఏం చేయాలంటే, ఇది చాలా సింపుల్ రెమెడీ, చాలా తక్కువ ఖర్చుతోని కూడుకున్నది, తర్వాత సులభంగా కూడా తయారు చేసుకోవచ్చు. దీనికి మీరు ఏం చేయాలంటే, ఉసిరికాయ మనకు కాయల ఎండిన ఉసిరి దొరుకుతుంది మనకి మార్కెట్లో, ఎండు ఉసిరి అంటారు. ఎండు ఉసిరి లేకపోతే ఉసిరిక పప్పు అని అంటారు మనకి. దీన్ని మీరు మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత దాంట్లో గింజలు ఏమాత్రం లేకుండా పూర్తిగా శుభ్రం చేసి, దాంట్లో ఇతర రకాల ఏదన్నా పొట్టు కానీ అలాంటిది ఏం లేకుండా శుభ్రం చేసి మిక్సీలో మీరు పొడి చేసుకోండి. పొడి చేసుకున్న దాన్ని మీరు ఏదైనా ఒక కంటైనర్లో పెట్టుకొని దాన్ని ఏం చేయాలంటే, మీరు ఒక వెడల్పాటి ఏదన్నా పింగాణి గిన్నె కానీ లేకపోతే గాజు గిన్నె కానీ, గాజు గ్లాస్ ఈ సైజుది మనకి ఒక హాఫ్ కేజీ టు 1 kg పట్టే అంత ఒక వెడల్పాటి గిన్నెని తీసుకోండి. తీసుకొని దాంట్లో ఈ ఉసిరికాయ పొడి వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలంటే, మళ్ళీ పచ్చి ఉసిరికాయల రసం అంటే ఇప్పుడు మనకి ఈ సీజన్లో ముఖ్యంగా శరదృతువు, మనకి కార్తీక మాసము కదా, మనకి ఈ సీజన్లో మనకి జనవరి నెల వరకు కూడా మనకి పచ్చి ఉసిరికాయలు దొరుకుతాయి మార్కెట్లో. ఆ పచ్చి ఉసిరికాయలను తీసుకొచ్చి దంచి దాంట్లో ఉండే గింజను తీసేసి మిక్సీలో వేసి రసం తీయండి. మిక్సీలో వేసి దాన్ని ఏం చేయండి అంటే ఒక గుడ్డలో పెట్టి పిండితే రసం వస్తుంది కదా, ఆ రసాన్ని ఈ ఉసిరికాయ పొడికి కలపండి. ఎంతవరకు కలపాలి అంటే ఆ ఉసిరికాయ పూర్తిగా ముద్దలాగా అయ్యే వరకు, పూర్తిగా మనకి ముద్దలాగా అయిపోయే వరకు దాన్ని తడపండి. తడిపిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఒక రోజంతా ఉంచాలన్నమాట. అది ఎంతవరకు, ఒక రోజు కానీ అంతకంటే ఎక్కువ కూడా ఉంచవచ్చు. కానీ ఎప్పటివరకు ఉంచాలంటే మనం తడిపిందంతా కూడా ఆ లోపలికి ఉసిరికాయ రసము ఉసిరికాయ పొడిలోకి పూర్తిగా ఇంకిపోవాలన్నమాట. ఇంకి అది కొంచెం పొడి పొడిలాగా కావాలి, అంటే కొంచెం డ్రై కావాలన్నమాట.
మనకి వేలుతో ముట్టుకుంటే కొంచెం పొడి పొడిలాగా అయినప్పుడు ఏం చేయండి అంటే మళ్ళీ నెక్స్ట్ సారి రెండవసారి కూడా మళ్ళీ పచ్చి ఉసిరికాయల రసాన్ని మళ్ళీ పోయండి. మళ్ళీ పోసి ఇదే విధంగా మీరు పూర్తిగా ఆరిపోయే వరకు, ఎండిపోయే వరకు చేయండి. ఈ విధంగా 7 సార్లు చేయాలి. కొన్నిసార్లు ఇది 7 రోజులు పట్టవచ్చు, లేదా 8 రోజులు, అంతకంటే ఎక్కువ రోజులు కూడా పట్టవచ్చు. దీన్ని సప్తభావిత ఆమ్లకీ రసభావిత సప్త ఆమ్లకీ రసభావిత ఆమ్లకీ చూర్ణము అంటారనమాట. ఇది అద్భుతంగా పనిచేసే ఒక ఆయుర్వేద రెమెడీ. ఇది వృష్య రసాయనము అంటారు. అంటే మగవారిలో ఈ సెక్స్ కోరికలన్నీ బాగా ఇంక్రీజ్ చేసే ఒక అద్భుతమైన మందు మనకిప్పుడు తయారైంది. దీన్ని వాడే విధానం ఏంటంటే, మీరు దీనికి ఏం చేయాలంటే, అంటే 7 భావనలు చేసిన తర్వాత అది పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. అంత మొత్తం కూడా పొడి పొడిలాగా కావాలి. మళ్ళీ అవసరం ఉంటే దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకొని జల్లించండి. జల్లించిన తర్వాత మనకి 7 భావనలు చేసిన మనకి ఉసిరికాయ పొడి తయారవుతుంది కదా. దీన్ని ప్రతిరోజు కూడా ఉదయం పూట 3 నుంచి 5 గ్రాములు, అంటే మనకి 2 టీ స్పూన్ల నుంచి 2.5 నుంచి 3 టీ స్పూన్ల వరకు కూడా తీసుకోవచ్చు. కొంతమంది మీకు ఇష్టమైతే 2 స్పూన్లు తీసుకోవచ్చు, లేదా 3 స్పూన్ల వరకు కూడా తీసుకోవచ్చు. తీసుకొని 3 స్పూన్లు తీసుకుంటే దానికి 3 స్పూన్స్ల తేనెను కలపండి, 3 స్పూన్ల నెయ్యిని కలపండి. కలిపితే అది కొంచెం ముద్దలాగా లేహ్యంలాగా తయారవుతుంది, కొంచెం పల్చగా సెమీ సాలిడ్ లాగా తయారవుతుంది కదా. అప్పుడు దాన్ని కొంచెం కొంచెం నోట్లో వేసుకుంటూ చప్పరించుకుంటూ దాన్ని మింగేసి, దాని తర్వాత కొంచెం ఒక అరకప్పు గోరువెచ్చటి ఆవు పాలు తాగండి. ఇది ఎప్పుడు చేయాలంటే ప్రతిరోజు కూడా ఉదయము బ్రష్ చేసుకున్న తర్వాత పరగడుపున మాత్రమే చేయండి. ఇది తీసుకున్న తర్వాత ఒక గంట నుంచి 2 గంటల వరకు ఎటువంటి లిక్విడ్ డైట్ కానీ సాలిడ్ డైట్ కానీ తీసుకోకండి. అంటే బ్రేక్ఫాస్ట్కి ఒక 2 గంటల ముందే తీసుకోవాలన్నమాట. లేవగానే బ్రష్ చేసుకొని టీలు కాఫీలు అలాంటివి ఏమి కూడా తాగకుండా, ఒకవేళ అలవాటు ఉంటే అవి మానేయండి, ఇది మాత్రమే తీసుకోండి. ఈ విధంగా కనుక మీరు ఒక 2 నుంచి 3 నెలలు కనుక చేస్తూ ఉంటే ఏంటంటే క్రమక్రమంగా కోరికలు అనేవి అద్భుతంగా పెరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, కోరికలు తగ్గడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవి బయాలజికల్ ఫ్యాక్టర్స్, తర్వాత సైకలాజికల్ ఫ్యాక్టర్స్, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అని రకరకాలుగా చెప్పుకోవచ్చు. కొంతమందిలో ఏంటంటే ఈ అంగస్తంభన బాగానే ఉంటుంది, అంటే ఎరెక్షన్ అనేది చాలా బాగుంటుంది, వాళ్ళకి ఎటువంటి సమస్య ఉండదు. కానీ మీద కోరికలు ఉండవు, జీరో. కొంతమందికి జీరో ఉంటాయి, కొందరికి అసలే ఉండవు అనమాట. రాత్రి అంత పొద్దునంత ఏదో పని చేసి ఆఫీసులో పని, బిజినెస్లో పని, ఆ పని ఈ పని చేసుకుని వచ్చి, అది మానవ జీవితంలో మనకి దాంపత్య సుఖం, దాంపత్యంలో సంసారంలో.
చాలా ఇంపార్టెంట్. చాలామంది దాన్ని కోరికలు లేకపోవడం వల్ల, దాన్ని అవాయిడ్ చేయడం వల్ల భార్యాభర్తల మధ్యలో ఒక రిలేషన్ అనేది దెబ్బతింటుంది. తర్వాత ఈ సమస్య వల్ల మగవారిలో ఆత్మస్థైర్యం కూడా తగ్గిపోతుంది. తర్వాత రిలేషన్స్, ఈ రిలేషన్ భార్యాభర్త రిలేషన్సే కాకుండా సోషల్ రిలేషన్స్ కూడా దెబ్బతింటాయి. కొన్ని హార్మోన్స్ యొక్క డిస్టర్బెన్స్ వల్ల, అంటే టెస్టోస్టిరాన్ కానీ లేకపోతే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేవి ఇలాంటివి తగ్గడము ఆడవాళ్ళలో అయితే, తర్వాత ముఖ్యంగా ఏంటంటే మగవాళ్ళలో ఈ టెస్టోస్టిరాన్ యొక్క హార్మోన్ యొక్క లోపము, దానికి రకరకాల కారణాలు ఉంటాయి. తర్వాత బయాలజికల్ ఫ్యాక్టర్స్ అంటే స్ట్రెస్, మనకి ఒత్తిడి, మానసిక ఒత్తిడి విపరీతంగా ఉండడం, దానివల్ల ఏమవుతుందంటే రక్తనాళాలు కుంచుకుపోతాయి అన్నమాట. రక్తనాళాల మీద రక్త ప్రసారం అనేది తగ్గిపోతుంది. అది ఎనీ పార్ట్ బాడీలో ఏ పార్ట్ అయినా కావచ్చు, ముఖ్యంగా జననేంద్రియ మేల్ ఆర్గన్స్లో మనకి ఈ రక్తనాళాల సమస్య కనుక ఉంటే మాత్రం ఈ సెక్స్ డ్రైవ్ అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పిన ఈ సప్తభావిత ఆమ్లకి చూర్ణాన్ని కనుక వాడితే ఈ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడవచ్చు, తొందరగా బయటపడవచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఇంకా ఏంటంటే జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కొంతమందికి నీరసము, నిస్సత్తువ, తర్వాత ఇమ్యూనిటీస్కి సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి కదా, ఆ సమస్యలు కూడా చాలా అద్భుతంగా తగ్గుతాయి. తర్వాత ఇది స్కిన్కి, హెయిర్కి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత డైజెషన్కి సంబంధించిన ఇబ్బందులు అంటే అసిడిటీ కానీ, లేకపోతే ఛాతీలో మంట రావడము, తర్వాత బాడీలో హీట్ ఎక్కువగా ఉండడం వల్ల నిద్ర సరిగా రాకపోవడము, తర్వాత కొంతమంది బీపీ పేషెంట్స్ ఉంటారు. బీపీ పేషెంట్స్లో కూడా కొంతమందికి ఇది చాలా మేలు చేస్తుంది. కొలెస్ట్రాల్కి సంబంధించిన సమస్యలను కూడా ఇది తగ్గిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సీజన్లో మనకి దొరుకుతుంది కాబట్టి మనకి ఖచ్చితంగా దీన్ని వాడండి. ఎందుకంటే డియర్ ఫ్రెండ్స్, మనకి ఇది శరదృతువు, మనకి కార్తీక మాసం శరదృతువు వస్తుందన్నమాట. శరది కుప్యంతి పిత్తం అని అన్నారంటే శరదృతువులో పిత్తం యొక్క ప్రకోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి భగవంతుడు మనకు ఈ విధంగా మనకు సహజ సిద్ధంగానే ఈ సీజన్లో మనకి ఉసిరికాయని మనకి అందించినది. కాబట్టి మీ సమస్యకు తగ్గట్టు, మీ వయసుకు తగ్గట్టు, మీ వ్యాధి యొక్క తీవ్రతను బట్టి మీరు వైద్యులను సంప్రదించి మంచి మందులను కనుక వాడితే మీకు మానసిక ఆందోళనకు గురి చేసే సెక్సువల్ డ్రైవ్ లేకపోవడము, లాస్ ఆఫ్ లిబిడో అనే సమస్య ఖచ్చితంగా తగ్గుతుంది.